నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Hyderabad ఒక అంతర్జాతీయ స్థాయి కార్యక్రమానికి వేదికగా నిలుస్తోంది. lokmanthan పేరుతో అనేక దేశాల జానపద కళాకారుల ప్రదర్శనకు ఆతిథ్యమిస్తోంది. రాష్ట్రపతి Droupadi Murmu, RSS chief doctor Mohan Bhagwatji, Bali దేశపు నాయకులు వయాన్ దిబియా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. దేశ విదేశాలకు చెందిన వందలాది జానపద కళాకారులు తమ ప్రతిభను ప్రదర్శిస్తారు. ప్రతిరోజు 1,00,000 మందికి పైగా సందర్శకులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తారని అంచనా. భారతదేశంలో ఒక విశిష్టమైన ప్రజాస్వామ్య ప్రధాన విజ్ఞాన వ్యవస్థ దేశవ్యాప్తంగా అమలులో ఉండేది. అయితే విదేశీ దండయాత్రల కారణంగా గ్రామీణ ప్రజల కంటే పట్టణ వాసులను ఉన్నతులుగా భావించే ఒక వివక్ష క్రమంగా ఏర్పడింది. పట్టణేతర ప్రాంతాలలో నివసించే వారిని చిన్న చూపు చూడటం, గ్రామీణ విజ్ఞానాన్ని నిర్లక్ష్యం చేసి పట్టణ నగర ప్రాంతాల్లోని జ్ఞానం కంటే తక్కువ చేసి చూడటం ప్రారంభమైంది. శాస్త్రీయం, జానపదం అనే పాశ్చాత్య దేశాల వర్గీకరణను భారత సమాజంపై రుద్ది గ్రామీణ ప్రాంతాల ప్రజలను ఏమీ తెలియని జానపదులుగా చూడటం మొదలైంది. అదేవిధంగా అడవుల్లో నివసించేవారు అనాగరికులు అన్న ప్రచారం బాగా కల్పించారు. దీనికి తోడు విదేశీయుల పరిపాలనలో ఈ పోకడలు మరింత పెరిగాయి. స్వతంత్రం వచ్చాక కూడా ఆధునిక చదువులు మన ఆలోచనల్లో మార్పు తీసుకొని రాలేకపోతున్నాయి. అడవుల్లో ప్రకృతి మాత దగ్గర నివసించే జానపదుల గొప్పతనాన్ని లోకానికి చాటి చెప్పడమే lokmanthan లక్ష్యం. జానపదుల విశ్వాసాన్ని, జీవన విధానం, వారి దృక్పథం, అనేక సహస్రాబ్దులుగా వారి సమాజాన్ని నడిపిన సంస్థలు, వ్యవస్థలకు సంబంధించిన అంశాలను వెలికి తీసుకురావాలని lokmanthan భావిస్తోంది. ఆ కోణంలో జానపద కళాకారులు, పరిశోధకులు, మేధావులు ఇలా ప్రతి రంగానికి చెందిన వారిని ఒకే వేదికపైకి తీసుకురావాలన్నది lokmanthan ప్రయత్నం. జానపదుల కళలు, జీవన శైలి, పద్ధతులు, సాంప్రదాయాలు, సంస్థల వంటివన్నీ గొప్ప శాస్త్రీయ అంశాలుగా చెప్పుకుంటున్న వాటికి ఏ మాత్రం తక్కువ కాదని ఘంటాపదంగా చూపించేందుకే ఈ బృహత్ కార్యక్రమం. అసలైన జానపదుల సంస్కృతి, సాంప్రదాయాలను నగర ప్రజలకు తెలియచెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని ప్రజ్ఞా భారతి చేపట్టింది. ఇప్పటికే రాంచీ, భోపాల్, గౌహతి వంటి నగరాలలో దీనిని నిర్వహించింది. ఈ ఏడాది మన హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో నవంబర్ 21, 22, 23 తేదీలలో నిర్వహిస్తున్నారు. సంగీతం, నృత్యం, కళలు, క్రీడలు, ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత, సమాలోచనలు వంటి అంశాలలో జానపదుల గొప్పతనాన్ని తెలియజేస్తూ సమాలోచనలు, చర్చలు, ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఆర్మేనియా, లుథినియా వంటి మూల దేశాల సంస్కృతిని ప్రతిబింబించే విధంగా కళా ప్రదర్శనలు కూడా చేస్తున్నారు. బాలి నుండి పద్మశ్రీ గ్రహీత వయాన్ దిబియా బృందంతో రామాయణం ఇతిహాసం ప్రదర్శిస్తున్నారు. అనేక దేశాల జానపద రంగ నిపుణులు, అధ్యయనవేత్తలు, పరిశోధకులు, కళాకారులు విచ్చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్జీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, గవర్నర్ జిష్ణు వర్మ, జాతీయ అంతర్జాతీయ స్థాయి కళాకారులు, ఇంకా అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే www.lokmanthan.orgని సందర్శించవచ్చు.
శిల్పకళారామంలో 21, 22, 23 తప్పకుండా పిల్లలతో సహా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. ఎందుకంటే మన సనాతన సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను వస్తున్నాను, మీరు రండి. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఇలాంటి కార్యక్రమాల అవసరం ఎంతైనా ఈరోజు మన దేశంలో ఉంది అని గ్రహించేలాగా చేద్దాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దయచేసి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు నడుపుతుంది. మీరు తప్ప ఈ ఛానల్ ఆర్థికంగా ముందుకెళ్ళడానికి వేరే మార్గాలు కూడా లేవు. కాబట్టి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అని నేను పడుతున్న తపనకి సహాయంగా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదు అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.